కేసీఆర్ గారికి చాలా డేంజర్గా ఉందన్నప్పుడు ఆ రోజు ప్రభుత్వం తరఫున నేను వెళ్ళాను నిమ్స్కి. కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడ ఉన్నారు. వెళ్ళి అన్న మీరు విరమించుకోండి అని అడిగినప్పుడు ఒకటే మాట అన్నారు. ఆ కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతూ ఉంటే, నాకు పదవులు ముఖ్యం కాదమ్మా, పార్టీ ముఖ్యం కాదమ్మా, తెలంగాణ వస్తే చాలుగా ఒక్కటి ఇన్ఫామ్ చేయండి అమ్మా పైకి అని. అదే మాట ఆ రోజు నా ముఖ్యమంత్రి గారికి వెళ్ళి చెప్పాను నేను, ఇలా ఉంది, ఇలా చెప్పారు, మనం స్పందించకపోతే ఇబ్బంది ఏర్పడుతుంది అని చెప్పాను. నిజంగా అవన్నీ నెమరు వేసుకుంటున్న సందర్భంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని రాష్ట్రాన్ని సాధించుకోవడమే కాకుండా రాష్ట్రాన్ని పది సంవత్సరాలలో సొంత ఇంటిని ఏ విధంగా అయితే ఒక్కొక్కటి సర్దుకుంటూ పోతూ ఉంటామో, సొంత ఇంటిలో కుటుంబ సభ్యులను ఏ విధంగా ఒకరొకరిని ఉమ్మడి కుటుంబం ఉంటే బాగు చేసుకుంటూ పోతామో ఆ విధంగా పది సంవత్సరాలు కేసీఆర్ గారు తపన ఆరాటం ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో మొదటి స్థానంలో నిలబెట్టిందన్నది మాత్రం అందరం కూడా అంగీకరించాల్సిన అంశం. ఒకటి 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 ఆలోచిస్తూ ఉంటే ఇలా స్కీమ్స్ అని చదువుతూ ఉంటే, ఒకప్పుడు బతుకమ్మ మొదలు పెట్టాలంటే చెరువులలో నీళ్ళు ఉండకుండా మనకు బకెట్లలోనో లేకపోతే ఇంకెట్లనో వదిలిపెడుతుంటే అసలు వదిలిపెట్టకుండా చెరువు గట్టును వదిలేసి వస్తుంటే, అట్లాంటిది ఒక విజన్తో చెరువులన్నీ కూడా ఎట్లా బాగా చేసుకోవాలని ఒక విజన్తో కానీ, ప్రతి నీటి చుక్కను ఒడిసి పట్టుకొని వ్యవసాయానికి ఏ విధంగా అందించాలన్న ఆలోచన కానీ కేసీఆర్ గారు చేశారు. కాబట్టి ఈరోజు పుష్కలమైన పంటలు పండిస్తూ బాగున్న తెలంగాణని ఒక సంవత్సరం నుండి వెనకకు తిరిగి చూస్తే, సంవత్సరం నుండి ఏం జరిగింది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని ఆలోచిస్తే, ఏ మూలకు పోయినా ఏ వర్గాన్ని కదిలించినా ఎవరిని కదిలించినా కూడా కళ్ళ నుండి నీళ్లు, మనసులో నుండి బాధను వెలగక్కుతున్నారు తప్పిస్తే ఈ ప్రభుత్వం బాగుంది భరోసాగా ఉన్నామని ఆలోచన మాత్రం ఒక్కరు కూడా చేయట్లేదు అనేది వాస్తవం. అదే విషయాన్ని నా గత సంవత్సరాలంతా కూడా ఇక్కడ చూస్తూ ఉంటే మా అక్క చెల్లెలు అందరూ కూర్చుంటే ఇక్కడ అందరూ నాకు మన హైదరాబాద్ కూర్చున్న మా హైదర్షాగూడ నుండి వచ్చిన మహిళా సోదరిమణుల ఏడుపు నాకు కనిపిస్తూ ఉంది. నిజంగా రోజు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒకరొకరు ఏ విధంగా బాధపడ్డారనేది చూస్తున్నాం. అట్లాంటి ప్రతి దాంట్లో మేమున్నామని భరోసా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ మిగతా అందరూ కూడా కల్పించే ప్రయత్నం చేసిన విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ, అది నిజంగానే తట్టుకోలేక ఈరోజు ఈ ప్రభుత్వం ఏదో ఒక రకంగా మాట్లాడుతున్న గొంతులని ముందుండి నడిపిస్తున్న నాయకులను ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గమనిస్తా ఉన్నాం.
వాళ్ళు కూడా ఇట్లే కూర్చున్నారు మొత్తం. వాళ్ళు కూడా మొత్తం ఇట్లే కూర్చున్నారు.
పెద్దలు ఈశ్వర్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా ఎట్లాంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా ఒకరొకరు ఒక కేసీఆర్ లాగా తయారై ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తూ ప్రజలకు భరోసా ఇస్తూ ప్రజలకు అండగా ఉంటూ పార్టీకి ముందుండి నడిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రతి ఒక్కరి కింది స్థాయి మెంబర్షిప్ తీసుకున్న ఒక అభిమానితో పాటు కార్యకర్తలందరి మీద కూడా ఉందని కూడా మరొకసారి మనవి చేస్తూ, మనందరికీ తెలుసు కేటీఆర్ గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. ఒకసారి మనమందరం గమనిస్తే, ఒకసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గ్రాఫ్ పడిపోతుంది అన్నప్పుడు మెల్లిగా ఫోన్ ట్యాపింగ్ అంటారు, అక్కడ ఏముండదు, ఒక రోజంతా చర్చ నడిపిస్తూ ఉంటారు. ఎక్కడైనా ఇబ్బంది అవుతుంది ప్రభుత్వానికి అన్నప్పుడు కాళేశ్వరం అని తీసుకొస్తూ ఉంటారు. ఏదో ఒక రకంగా డైవర్ట్ చేయాలి, డైవర్షన్ పాలిటిక్స్ అనేది మనం కాదు, కింద గ్రామీణ ప్రాంతాలలో పెద్దమ్మలు మాట్లాడుతున్నారు. ఒకటి మాట్లాడుతుంటే ఇంకోటి తీసుకొచ్చి పెడతాడు ఈయన అని చెప్పి ఏదైనా చదువుకోలేని పెద్దమ్మలు కూడా తిడుతున్న విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఏదో ఒక రకంగా డైవర్ట్ చేయాలనే ప్రయత్నం. మొన్నైతే రైతు భరోసాకు సంబంధించి ప్రశ్నిస్తారని ఒకే ఒక దాంతో దాన్ని డైవర్ట్ చేయడానికి కేటీఆర్ గారి కేసు కూడా ముందు తీసుకొచ్చిన విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు ఆ కేసులో ఏమీ లేదని. నా మనవడు టెన్ ఇయర్స్ ఉంటాడు, వాడు నిన్న టీవీలో చూస్తూ కేటీఆర్ గారి గురించి చూస్తున్నప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తారు నాని అని అడిగాడు. ఎందుకంటే ఇగో ఇట్లా చేస్తున్నారు, ఇట్లా మనం కార్ రేసింగ్ వచ్చిందంటే చాలా బాగా ఉండింది కదా, అది మంచిది కదా, మనకు మంచి పేరు వచ్చింది కదా, మరి వద్దంటున్నారు, తప్పైంది అంటున్నారు, కేసు పెడుతున్నారు అంటే వీళ్ళ బుర్రలేదు నాని అనుకుంటే వెళ్ళిపోయింది. చిన్న మాట ఒకటే మాట అనుకుంటే వెళ్ళిపోయింది. ఎంత మంచి పేరు వచ్చింది కదా, ఎక్కడో ఎక్కడో చూస్తాము, వీళ్ళ బుర్ర లేదనుకుంటే వెళ్ళిపోయింది. అంటే ఒకటి మాత్రం రాష్ట్ర ప్రతిష్ట ఏ విధంగా పెరిగింది, రాష్ట్రానికి ఏ విధంగా ఆదాయం వచ్చిందన్నది ఆలోచించకుండా అసలు ఎక్కడ నష్టం జరిగిందని కూడా వాళ్ళకే తెలియదు. కానీ కేటీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలి ఒకటే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా ప్రతి ఒక్కరి మానసిక స్థైర్యం దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇంకా మొండిగా ఇంకా ధైర్యంతో ముందు పోయి మన పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారి నాయకత్వమే శ్రీరామ రక్ష అనే దిశగా ప్రయత్నం చేద్దామని తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.